పాలమూరుతో పాటు రాష్ట్రంలో చేపడుతున్న సాగునీటి ప్రాజెక్టులకు తాము వ్యతిరేకం కాదని తెదేపా సీనియర్ నేత రావుల చంద్రశేఖర్ రెడ్డి వెల్లడించారు. మహబూబ్నగర్ జిల్లాలోని ప్రాజెక్టుల నిర్మాణం త్వరితగతిన పూర్తి చేయాలనేదే తమ డిమాండ్ అని స్పష్టం చేశారు. ప్రాజెక్టుల పునరాకృతి వల్ల వృధా వ్యయం తప్ప ప్రయోజనం లేదని రావుల మహబూబ్నగర్లో ఆరోపించారు. ప్రాణహిత చేవెళ్లకు జాతీయ హోదా సాధిస్తామని ఎన్నికల ప్రణాళికలో పేర్కొన్న తెరాస ఇప్పుడు కేంద్రం వద్ద ఏం ప్రస్తావిస్తోందోనని చెప్పాలన్నారు.
కాలయాపన చేస్తూ పక్క రాష్ట్రాలను తిట్టుకుంటూ పోతున్నారు. ఇవాళ ఆలమట్టి ప్రాజెక్టు కడుతుంది కర్ణాటక, అప్పర్ స్టేట్, మరి మనం ఆపగలుగుతున్నామా? అటువైపున మరి బాబ్లీ ప్రాజెక్టు మహారాష్ట్ర నిర్మాణం చేస్తుంది గోదావరి మీద, మనం ఆపగలిగినామా? ఇవాళ మీరు ప్రాజెక్టులను స్టార్ట్ చేయకముందే ఇతర రాష్ట్రాలు ఆపు ఆపుతున్నాయని చెప్పి ప్రచారం మీద మీరు దూసుకుపోతున్నారు, కానీ పనులలో దూసుకుపోమని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. ఏ ప్రాజెక్టును కూడా ఎవ్వరు కూడా అడ్డుకుంటున్న వాతావరణాన్ని మీ అంతకు మీరే సృష్టిస్తున్నారు, కానీ వాస్తవంగా ప్రాజెక్టుల నిర్మాణం మీద శ్రద్ధ పెట్టకుండానే ఒక కేవలం ప్రచార కండుతోనే ఈ రకంగా కార్యక్రమాలు తీసుకున్నారు. మిషన్ కాకతీయ కొత్తది కాదు, దాని పేరే కొత్తది, కానీ ఈ పనులన్నీ తాతల కాలం నుండి చేస్తున్నారు.